మరలా నేను లైవ్ ప్రోగ్రామ్ ఇవ్వటానికి దేవుని మహాకృపను బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో పెట్టినటువంటి ఒక వాక్యం ఏంటంటే, ఓడిపోతున్న వారికి, ఓడిపోయానని కృంగిపోతున్న వారికి, బాధపడే వారికి ఒక వాక్యం వారి దాకా చేరాలనే తపనతోటి ఈ రోజు లైవ్ ప్రేయర్ తీసుకోవటం జరిగింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మన పరిస్థితులు ఎప్పుడూ కూడా ఈరోజు బాగుంటాయి, రేపు బాగుండవు అన్నట్లుగానే ఉంటాయి. ఈరోజు ఆరోగ్యం బాగుంటే రేపు ఆరోగ్యం బాగుండదు అన్నట్లుగానే మన పరిస్థితులన్నీ కూడా ఎప్పుడూ ఉంటాయి. అయినప్పటికీ సరే మనలను బలపరిచే దేవుడు మనకున్నప్పుడు తమ దేవుని నేను వారు బలము కలిగి గొప్ప కార్యములు చేసేదరన్న వాక్యం ప్రకారం మనం కూడా గొప్ప కార్యాలు చేయగలము. మన ద్వారా దేవుడు అనేకుల ద్వారా, అనేకుల అనేకులకు మన ద్వారా దేవుడు సువార్తను ప్రకటించడానికి కూడా సహాయం చేస్తాడు. అయితే ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఈ మెసేజ్ ఏంటంటే, ఓడిపోయి ఓడిపోయామనుకున్న వారికి చూడండి, ఓడిపోయిన వారిని ఎవరు పలకరించరు. ఓడిపోయిన వారిని ఎవరు ఎంకరేజ్ చేయరు, చాలా తక్కువ మంది. మొన్న ఈ మధ్య క్రికెట్ జరిగింది, దాంట్లో ఇండియా గెలవటం జరిగింది. వారిని ఎంతగా అందరు ఘనపరిచారంటే అంతగా ఘనపరిచారు. అంటే వారు గెలిచారు కాబట్టి వాళ్ళకి కొన్ని రివార్డ్స్ ఉంటాయి, వారికి కొన్ని గిఫ్ట్స్ ఉంటాయి, వాళ్ళని అందరు ఘనపరుస్తారు, వాళ్ళ చేత యాడ్స్ ఇప్పిస్తారు. అయితే ఓడిపోయిన వారికి ఎవ్వరు ఘనపరచరు. క్రికెట్లో గెలిచినటువంటి ఇండియా టీంని ఎంతగానో ఘనపరిచారు. అయితే మన జీవితంలో కూడా ఓడిపోయినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారిని ఎవరన్నా ఎవరైనా కానీ వారిని ఘనపరచడానికి ఎవరు ఇష్టపడరు, వారి దగ్గరికి వెళ్ళటానికి ఇష్టపడరు. ఓడిపోయిన వారి దగ్గరికి ఎవరు వెళ్ళరు, షేక్ హ్యాండ్ తీసుకోరు. ఓడిపోయినటువంటి వారి దగ్గరికి వెళ్ళి ఇదిగో నేనున్నాను నీకు తోడని ఎవరైనా అంటారా? లేదు. గెలిచిన వారికే చప్పట్లు కొడతారు, గెలిచిన వారి సైడే అందరూ మాట్లాడతారు, గెలిచిన వారి సైడే ప్రతి ఒక్కరూ నిలబడతారు. కానీ ఓడిపోయిన వారి దగ్గరికి వెళ్ళి భుజం తట్టి ఓదార్చేవారు చాలా రేర్గా కనిపిస్తారు, అసలు ఉండరనుకోండి. అందుకే జీవితంలో పిల్లలకి మనం నేర్పిస్తుంటాం, ఒరే ఎప్పటికైనా మనం చదివి బాగుపడాలిరా, ఎప్పటికైనా మనం ఓడిపోకూడదురా అని. కానీ జీవితంలో గెలుపు ఓటములు అనేవి సహజంగా ఉంటాయి, అవి చాలా సహజం. ఈరోజు గెలుస్తాం, రేపు ఓడిపోతాం. బిజినెస్లో కూడా ప్రాఫిట్ లాస్లు ఎప్పుడు ఉండనే ఉంటాయి. ఈరోజు ప్రాఫిట్ వస్తుంది, రేపు లాస్ వస్తుంది. ఈరోజు ఆరోగ్యం ఉంటుంది, రేపు అనారోగ్యం వస్తుంది. ఇవన్నీ మన జీవితంలో జరిగేటువంటి ఒక కామన్ థింగ్స్. అయితే ఈరోజు ప్రత్యేకంగా పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించినటువంటి ఒక మాట ఏంటంటే, ఓడిపోతున్న వారి కోసమే ఈరోజు మెసేజ్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఓడిపోయామనుకున్నవారు, పోగొట్టుకున్నాం అనుకున్నవారు మనల్ని అవమానపరుస్తారు, మనల్ని నింద వేస్తారు, అవమానిస్తారు. మన తరపున నిలబడే వారు ఎవరు ఉండరు, మనల్ని చూసి నవ్వుతారు. అయితే బైబిల్లో మనం చూసుకున్నట్లయితే పేతురు రాత్రంతా ప్రయాసపడ్డాడంట. ఒక్క చేప కూడా పడలేదు. రాత్రంతా ప్రయాసపడ్డాడు. కుటుంబం అంతా పేతురు కోసం ఎదురు చూస్తా ఉంది. ఎందుకంటే ఆ రోజు వాళ్ళకి జీవనం గడపాలంటే పేతురు మరి ఆ చేపలన్నీ పట్టి వాటితో వచ్చినటువంటి ఆ లాభంతో వారు కూడా జీవనం గడుపుకోవాలి. కానీ చాలా విచారంతో ఉన్న పేతురు, దుఃఖపడుతూ కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి పేతురుని యేసు ప్రభు ఒక్క పేతురు కోసమే వచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనకందరికీ తెలుసు యేసు ప్రభువును ఇదిగో పేతురు రాత్రంతా ప్రయాసపడ్డావు, నీకు ఒక్క చేప కూడా పడలేదా, అయితే ఇదిగో కుడితట్టున నీవు వల వేయి అన్నప్పుడు పేతురు యేసు ప్రభుకి ఒబే అవుతాడు. యేసు ప్రభు మాట విని కుడి ప్రక్కన వల వేసినప్పుడు పట్టజాలనంత వల పిగిలిపోయేంత చేపలు పట్టి ఆ రోజు ఆశ్చర్యపోయాడు యేసు ప్రభువుని చూసి. అంటే కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్న పేతుర్ని ఓదార్చడానికి ఎవ్వరు రాలేదు అక్కడ జాలర్లు. డిసప్పాయింట్మెంట్లో ఉన్న పేతుర్ని చూడటానికి ఎవరు రాలేదు. మరి ఎవరు వచ్చారంటే యేసు ప్రభు వచ్చాడు. మనుషులు ఎప్పుడు మనతో నిలవరు, మనుషులు ఎప్పుడు మనతో ఉండరు, మనుషులు ఎప్పుడు మనకు సహాయం చేయరు, మనుషులు ఎప్పుడు మనతో ఉంటామని మాటిస్తారు కానీ ఎవ్వరు నిలవరు. కానీ ఒకవేళ ఓడిపోయినా సరే తిరిగి మనల్ని దేవుడు నిలబెట్టడానికి ఆయన సమర్థుడంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసు ప్రభు గెత్సెమనే తోటలో ఆయన చెమట రక్త బిందువులాగా కారిందంట. అంతగా దేవుడు ఎంతగానో ఆయన ప్రయాసముతోటి ప్రార్థించాడు, ఎంతో భారముతోటి ఆయన ప్రార్థించాడు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు యేసు ప్రభుని విడిచిపెట్టే రోజు రాబోతుందని. ఇక తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు యొక్క చేయి విడిచేస్తాడు. యేసు ప్రభుకు అన్ని తెలుసు. ఇదిగో నా తండ్రి నన్ను విడిచిపెట్టేస్తాడు, నేను చాలా ఘోరమైనటువంటి శ్రమలలోకి నేను వెళ్ళబోతున్నానని తెలుసు. అయితే అపవాది అనుకుంటాడు, యేసు ప్రభుని సిలువలో, యేసు ప్రభుకు సిలువ వేసేస్తారు అందరూ. అప్పటికే ఎన్నో అవమానాలు, నిందలు, దెబ్బలు, కొరడా దెబ్బలు, రక్తం కారునంతగా ఆయన ఎంతగానో శ్రమ పడినటువంటి రోజులు. అయితే అపవాది అనుకుంటాడు, యేసు ప్రభుని వీరు సిలువ వేసేస్తారు, యేసు ప్రభుని సమాధిలో పెట్టేస్తారు, ఇంకంతా అయిపోయింది, ఫినిష్ అనుకుంటుంటాడు అపవాది. కానీ అసలైన సంగతి తర్వాతనే ఉందని అపవాది ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు గెస్ చేయలేదు. ఎందుకంటే మూడవ దినాన మృత్యుంజయుడు మరణాన్ని గెలిచి జయించి లేచి చూపించిన దేవుడు నజరేయుడైన యేసు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయితే నేనేంటంటానంటే పరిశుద్ధాత్మ దేవుడు నా నన్ను బలపరిచినటువంటి మాటలు, నాతో మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, యేసు ప్రభు సైతము ఓడిపోయేటువంటి పరిస్థితులు కూడా ఎదురైనప్పటికీ దేవుడు వాటిని జయించడానికి కావాల్సిన ఆత్మబలం యేసు ప్రభువులో తండ్రి అయిన దేవుడు ఉంచాడు. యేసు ప్రభు అనుకున్న నా తండ్రి నన్ను విడిచిపెట్టేస్తారనే బాధ ఎంతో ఉంది యేసు ప్రభువుకు కూడా. ఎవరైతే యేసు ప్రభు నమ్మారో, ఎవరైతే యేసు ప్రభు పక్షాన్ని నిలబడ్డారో, ఓడిపోతామనే పరిస్థితులు మనకు ఎదురైతాయి. కొన్నిసార్లు ఓడిపోయామనిపిస్తది, కొన్నిసార్లు ఓడిపోయా ఇంక అయిపోయింది అనిపిస్తది. అటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కానీ దేవుడు ఎప్పుడు చేయి విడిచిపెట్టడు. దేవుడు ఎప్పుడు చేయి విడిచిపెట్టడు. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు యేసు ప్రభుని చేయి విడిచేస్తే ఎలా ఉంటుందో రుచి చూసినటువంటి దేవుడు యేసు ప్రభు. కాబట్టి ఆయన నేను విడువను, నేను ఎన్నడూ ఎడబాయననే వాక్యాన్ని రాపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవును, మన జీవితంలో మనకు ఎదురయ్యే పరిస్థితులన్నీ ఇంక అన్నీ అయిపోయాయి అనిపిస్తుంది, ఓడిపోయామనిపిస్తుంది కదా, డిసప్పాయింట్మెంట్లోకి వెళ్ళిపోయినామనిపిస్తుంది, ఎవరితో మాట్లాడకూడదు అనిపిస్తుంది, ఏం చేయాలో దిక్కుదోచని పరిస్థితి అనిపిస్తుంది. ఒకసారి ఏడవటానికి కూడా అందరి ముందు ఏడవలేక మనం అందరి లోపలికి వెళ్ళిపోయే పరిస్థితులు వస్తాయి. కానీ ఒక సైడు మనం ఇంతగా మనం బాధపడుతున్నా కూడా ఇంకొక సైడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎలా బరు బలపరుస్తాడంటే, ఇదిగో నేనున్నాను నీకు, ఇదిగో నా సన్నిధి నీకు తోడుగా ఉందంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో నా ఆత్మ నీ మధ్యలో ఉంది కనుక నువ్వు భయపడద్దు అంటాడు. నువ్వు దేనికి భయపడద్దు, నువ్వు దేనికి కృంగిపోవద్దని ఆ ఒక్క నిమిషంలోనే దేవుడు ఎవరైతే ఆయన మీద విశ్వాసం ఉంచుతారో, ఇంకనూ నేను నా ప్రాణమా నువ్వు కృంగిపోవద్దు, ఇంకను ఆయన యందు నిరీక్షణ ఉంచు, నా ప్రాణమా నువ్వు కృంగిపోవద్దు. ఆయన వలన మాత్రమే మనకు రక్షణ కలుగుతుంది, యేసు ప్రభు వలన మాత్రమే రక్షణ కలుగుతుంది అని దావీదంట తన ఆత్మతోటి మాట్లాడతాడంట. అయితే మనకు మనల్ని ఒకవేళ మనం కృంగిపోయినా కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనలను బలపరుస్తాడు. ఎప్పుడు తెలుసా? నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో. అవును, ఒక్క ఒక్క లైన్ చాలండి మనకి దేవుడు మనల్ని బలపరచటానికి. దేవుడు ఉన్నాడులే అంటే చాలు, యేసయ్య ఉన్నాడులే అంటే చాలు. ఈయన ఎట్లా బలపరుస్తాడంటే ఆయన అలాగా బలపరుస్తాడు. ఈ లోకంలో ఎవ్వరు ఇవ్వలేనటువంటి ఒక గట్టి నమ్మకాన్ని, ఒక గట్టి విశ్వాసాన్ని, దృఢమైన విశ్వాసాన్ని, ఇంకా మనకేమీ అవ్వదు అనేటువంటి విశ్వాసాన్ని, ఇంకా నా జీవితంలో నేను అన్ని సాధించేశాను, సాధిస్తాను తప్పనిసరిగా అనేటువంటి ఒక దృఢమైన విశ్వాసాన్ని ఎవరిస్తారంటే యేసయ్య ఇస్తాడు. ఎప్పుడు ఒక్క మాట నువ్వు చెప్పాలి, ఏంటి? యేసయ్య ఉన్నాడు, ఆయన చేస్తాడు, ఆయన ఉన్నాడులే, ఆయన నన్ను విడిచిపెట్టడులే అంటే చాలు. ఆ ఒక్క అందుకే అన్నింది ఆవగింజంత విశ్వాసం మీకుంటే చాలని బైబిల్లో యేసు ప్రభు చెప్తాడు. ఎందుకంటే అవును మరి ఆవగింజంత మాట నువ్వు పలకాలి. ఏమని? యేసయ్య తప్పకుండా నాకు సహాయం చేస్తాడు. అదే ఆవగింజంత మాట నువ్వు పలికావు అంటే కొండలాంటి సమస్యలైనా సరే నీ ఎదుట నుండి పారదోలటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అవును, నువ్వు ఓడిపోవని నీతో దేవుడు మాట్లాడతాడు. నువ్వు గెలుస్తావని నీతో మాట్లాడతాడు. అంతవరకు మనం ఏమనుకుంటుంటాం, మనం ఓడిపోయామనుకుంటాం, నా పని అయిపోయింది అనుకుంటాం, అన్నీ పోగొట్టుకున్నాం అనుకుంటాం, ఇంకా ఏమీ లేదు మాకంట అనుకుంటాం. కానీ ఎప్పుడైతే మనం ఆవగింజంత మాట పలికామో, ఆవగింజంత మాట ఆయన ఉన్నాడులే, ఆయన చేస్తాడు, యేసయ్య చేస్తాడు, అవును నా జీవితాన్ని ఇలాగ ఉంచడు, ఏదో ఒక దినాన్న ఆయన నన్ను లేవనెత్తి నన్ను స్థిరపరుస్తాడని ఆవగింజంత మాట నువ్వు పలికినట్లయితే ఆయన అంటాడు, నువ్వు పలికింది ఆవగింజే అంతే, కానీ కొండంత సహాయాన్ని ఆయన పంపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్లో రాసినటువంటి మాటలు అవి వ్యర్థమైన మాటలు కాదు, దాంట్లో చాలా శక్తి దాగి ఉంది. అందుకే మన వాక్యాన్ని చదవాలి. దాంట్లో ఉన్నటువంటి ఆ శక్తి మనలోనికి తప్పకుండా వస్తుంది. మన కృంగిపోయిన సమయాల్లో ఆ వాక్యం మనల్ని ఆదరిస్తుంది. ఓడిపోతున్నాం అనుకుంటున్నారా? లేదు, మీరు ఓడిపోలేదు. విజయం నీ కోసం ఎదురు చూస్తా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్ని పోగొట్టుకున్నాం అనుకుంటున్నారా? లేదు, నీ కోసం దేవుడు దాచబడిన ధనాన్ని దాచిపెట్టడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక రైట్ టైంలోకి దేవుడు నువ్వు వచ్చేంత వరకు కూడా, నువ్వు ఎప్పుడైతే ఆయన ఆయన చేతుల క్రింద ది- దీన మనస్కులై నువ్వు ఎప్పుడైతే ఉంటావో ఆయన నిన్ను తప్పకుండా హెచ్చిస్తాడు. తప్- ఆయన ఎందుకు మనల్ని విడిచిపెడతాడు కదా? ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. యేసు ప్రభు పని అంతా అయిపోయింది అనుకున్న అపవాదిని సమాధానకర్త దేవుడు సాతానును కాళ్ళ క్రింద ఎప్పుడో చిత్తగొట్టేశాడంట. దేవునికి స్తోత్రం. వాడి తలను సిలువ క్రింద చిత్తకొట్టేశాడు. అయినా అపవాది అనుకుంటాడు, ఈయన పని అయిపోయింది అనుకుంటాడు, సమాధి అయిపోయాడు యేసు ప్రభు అనుకుంటాడు. అసలైన పని ఆ సమాధిలోనే జరిగింది. పునరుత్థానుడై ఆ సమాధిలో నుంచే లేచాడు, అక్కడే విజయం సాధించాడు. ఎక్కడైతే యేసు ప్రభును సమాధిలో పెట్టేసి అయిపోయిందని క్లోజ్ చేసి ఫినిష్ అయిపోయింది అనుకున్నారో, అదే సమాధిలో ఎక్కడైతే ఆయనను ఫినిష్ అయిపోయింది అనుకున్నారో, సమాధి అయిపోయినటువంటి ఆ సమాధిలో నుంచే దేవుడు పునరుత్థానుడై లేచాడంట. దేవునికి స్తోత్రం. ఆ పునరుత్థాన బలం, ఆ పునరుత్థాన శక్తి నేటి వరకు సజీవంగా ఉంది. ఇదే సువార్త. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే నమ్మనటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. అయి యేసు ప్రభు రాకడ అతి సమీపంగా ఉంది కాబట్టి నేను కూడా ఎలాగైనా సరే లైవ్ ప్రోగ్రామ్ ఇవ్వాలి, అనేకులకు సువార్త ప్రకటించాలనే తాపత్రయంతో, తపనతోటి ప్రార్థిస్తూ అనేకమైన ఆత్మలు రక్షింపబడాలి, కృంగిపోయేటువంటి ఆత్మలను పైకి తీసుకొని రావాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ వాక్యాన్ని మీ దాకా తీసుకొని రావడానికి పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించాడు. దేవునికి స్తోత్రం. అందుకే రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో రాసిన అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి మనకు సహాయము చేస్తున్నాడంట. మనం బలహీనులమే, మనం ఓడిపోతున్నటువంటి వారమే, మనం కృంగిపోతున్నటువంటి వారమే, మనలో ఏ శక్తి లేదు, అవును. కానీ మన బలహీనతను చూసి ఆత్మ అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడంట. మనము ఎలాగూ ప్రార్థన చేయాలో, ఎలా జ్ఞానం కలిగి ప్రార్థన చేయాలో మనకు తెలియదు. కానీ ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆత్మే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు మన పక్షాన నిలవట్లేదు, ఎవరు మనల్ని ఓదార్చట్లేదు, అందరూ మనల్ని ఓడిపోయారని మన మన నుండి దూరంగా వెళ్ళిపోతున్న సమయంలో అంట ఎవరు తెలుసా, నువ్వు యుక్తంగా ప్రార్థించటానికి, నేను ఇందాక చెప్పాను కదా, ఆవగింజంత ఆ మాట పలకటానికి ఎవరు సహాయం చేస్తున్నారంటే పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తున్నాడంట. ఆత్మ తానే మన పక్షాన నిలబడి మన కోసము తండ్రి అయిన దేవుని దగ్గర పరలోకంలో విజ్ఞాపన చేస్తా ఉన్నాడంట. ఇవన్నీ తెలియకోకుండా, ఇవన్నీ అనుభవించకుండా ఎంతో మంది కృంగిపోయి ఆ స్థితిలోనే ఉండి ఎంతో మంది తమ జీవితాల్ని నాశనం చేసుకుంటా ఉన్నారు. కానీ యవనస్తులారా, దేవుడు మీకోసం దాచిపెట్టినటువంటి ఈ మాట ఏంటంటే, నీవు ఓడిపోయినా సరే, నువ్వు కృంగిపోయినా సరే, నువ్వు దేవునికి దూరంగా ఉన్నా సరే, నీ పక్షాన ఎప్పుడు విజ్ఞాపన చేసేటువంటి పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు యేసు ప్రభు తండ్రి కుడిపార్శ్వం నుండి విజ్ఞాపన చేస్తుంటాడంట. ఇదిగో ఈ బిడ్డను లేవనెత్తు, ఇదిగో ఈ బిడ్డకు నీ సహాయాన్ని పంపించు, ఇదిగో ఈ బిడ్డను బలపరచు, ఇదిగో వీరి జీవితాలలో వీరిని చూడొద్దు, నన్ను చూడు అంటాడు యేసు ప్రభు తండ్రి అయిన దేవునితోటి. ఇంతగా విజ్ఞాపన చేస్తున్న దేవుణ్ణి అంటే ఈయన దేవుడే కాడని అంటే అది న్యాయం కాదు, అవునా? అయితే పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షాన పోరాడుతూ మనల్ని బలపరుస్తూ ఆవగింజంత మాటల్ని పలకటానికి పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ఎంతగానో సహాయం చేస్తా ఉన్నాడు ప్రతి ఒక్కరికి. అయితే ఓడిపోతున్న వారి కోసం, నలిగిపోతున్న వారి కోసము, చీకటిలో ఉన్న వారి కోసము, ఆ భయంకరమైన చీకటి జీవితంలో బ్రతుకుతున్న వారి కోసము, వేశ్య జీవితంలో బ్రతుకుతున్న అడల్టరీ నుంచి వాటన్నిటి నుంచి విడిపించటానికి, ముఖ్యంగా ఓడిపోయిన వారి కోసం యేసు ప్రభు ఎంతగానో వారిని పైకి తీసుకొని రావటానికి ప్రయత్నిస్తా ఉన్నాడు. అనేకులకు యేసు ప్రభు యొక్క సువార్తను ప్రకటించటానికి ఆయన ఎంతగానో పోరాడుతా ఉన్నాడో, ఎంతగానో అనేకులను వారి కోసం సేవకులను లేపుతా ఉన్నాడు. అయితే దేవుడు అంటాడు, ఇదిగో నేనున్నా నీకు సహాయం చేయటానికి, నిన్ను విడిపించటానికి, లేవనెత్తటానికి, బలపరచటానికి.
ప్రతి విషయంలో నేను నీకు సహాయం చేసి, నేను నీ కుడి చేయిని పట్టుకొని నేను నిన్ను లేపుతానంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి దేనికి భయపడొద్దు, దేనికి కృంగిపోవద్దు, దేనికి దిగులు పడొద్దు, దేనికి దేనికోసం కూడా నువ్వు ఇంక అంతా అయిపోయిందనే పరిస్థితిలోకి కూడా రావద్దు. కానీ పేతురుని బలపరిచిన దేవుడు నన్ను బలపరుస్తాడనుకో. యేసు ప్రభువుని సమాధిలో నుంచి బయటికి తీసుకొచ్చిన ఆ దేవుడే నాకు సహాయం చేస్తాడు. తండ్రి మనకు కూడా సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆదరణకర్త మనకు సహాయం చేస్తాడు. అన్నీ కూడా యేసు ప్రభువే. ఆదరణకర్త ఆయనే, సమాధానకర్త ఆయనే. అన్నీ కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు అన్నీ కూడా ఆయనే. ఆయనే మనతో ఉండి మనల్ని బలపరిచే మాటలు మాట్లాడేటట్టు ఆయన చేస్తాడు. కాబట్టి మీ జీవితంలో నూతనమైన కార్యాలు చేయటానికి యేసు ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఓటం అనేది శాశ్వతం కాదు. ఓడిపోయినా సరే తిరిగి మరలా లేపుతాడు. ఒక చెట్టును నరికివేసిన తిరిగి మరలా అది మొలుస్తుంది. ఆ రైట్ టైంలో అది మహావృక్షం అయిపోతుంది కదా! నెమ్మదిగా నీలో కూడా తిరిగి ఆయన జీవింపచేసి విజయం వైపున నడిపించడానికి దేవుడు యేసు ప్రభు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. ఈ రోజు ఓడిపోవచ్చు, కానీ ఇది ఈ రోజు శాశ్వతం కాదు. ఇంకా దినాలు ఉన్నాయి. తప్పకుండా దేవుడు బలపరుస్తాడు. రాకడ అతి సమీపంగా ఉంది కాబట్టి ఎప్పుడు యేసు ప్రభు వస్తాడో మనకు తెలియదు. ఎన్నో మా సూచక క్రియలు జరుగుతా ఉన్నాయి ఈ ప్రపంచంలో. ఎన్నో ఎన్నో సూచక క్రియలు అంత్య దినాలలో జరగబోయేటువంటి కార్యాలు ఎన్నో జరుగుతా ఉన్నాయి. దేవుడు మనకు చూపిస్తా ఉన్నాడు. కాబట్టి అవన్నీ చూసినప్పుడు దేవుడు అంటాడు, అవన్నీ చూసి మీరు భయపడొద్దు. అయితే రాకడ అతి సమీపంగా ఉంది. ఆయన దొంగ వలె వస్తానన్నాడు. ఎవరైతే యేసు ప్రభు నమ్ముతారో, ఎవరైతే యేసు ప్రభు నిజ దేవుడని నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఆయన రక్తంలో కడగబడి బాప్తిసం తీసుకుంటారో, ఆయన కోసం ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టం వచ్చినా అవన్నిటిని కాదని యేసు ప్రభు కోసం నిలబడతారు. తప్పకుండా దేవుడు ఆయనతో పాటు ఆ పర పరలోక రాజ్యంలోనికి ఆయన తీసుకువెళ్తాడు. కాబట్టి మనం విడువబడిన వారి గుంపులో మనం ఉండకూడదని మనం ప్రార్థన చేద్దాం. అనేకమైన ఆత్మలు రక్షింపబడాలని ప్రార్థన చేద్దాం. అనేకమైన ఆత్మలు కుంగిపోకూడదు, పడిపోకూడదు, ఓడిపోయినా స ఓడిపోయామని వారు కృంగిపోకూడదు అనేటువంటిది వాటి కోసం మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో మేము ఓడిపోయాం, ఇదిగో మేము ఓటం వైపు నడుస్తున్నాము, ఇక మా పరిస్థితులు ఇంతే అనుకునే వారి కోసం ప్రార్థిస్తున్నాం. వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం, బలపరచమని ప్రార్థిస్తున్నాం, నూతన హృదయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నైనా సమాధి అయిపోయినటువంటి ఆ కార్యాలు ప్రభా, సమాధి అయిపోయినటువంటి ఆ జీవితాలను తిరిగి మరలా తెరవమని ప్రార్థిస్తున్నాం. తిరిగి జీవాన్ని పంపించి వారి జీవితాలను చిగురింపచేయమని ప్రార్థిస్తున్నాం. అనేకమైన ఆత్మలు రక్షింపటానికి సహాయించి, ఇదిగో ప్రభా, విడవబడిన వారి గుంపులు ఎవ్వరూ కూడా ఉండకూడదు ప్రభా. అందరూ కూడా నిరాకడ వచ్చినప్పుడు తండ్రి అయ్యా అందరూ కూడా తను ఎత్తబడిన వారి గుంపులో ప్రతి ఒక్కరూ ఉండటానికి ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. అనేకులకు సువార్త ప్రకటింపబడటానికి సహాయము దయచేయండి. సర్వ సృష్టికి వెళ్ళి సర్వ సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించడనే వాక్యం ప్రకారం అదిగా అయ్యా వాక్యాన్ని ప్రతి ఒక్కరికి చేరటానికి సహాయము దయచేయమని ప్రార్థిస్తూ అయా ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వాళ్ళ హృదయాలలో వారి జీవితాలలో నూతనమైన కార్యం యేసునామములో జరిగించుతోగాక. అనేకులను ఎవరైతే స్వస్థ అనారోగ్యంతో ఉన్నారో స్వస్థపరచండి ప్రభా. యెహోవా రాఫాగా ఉండి స్వస్థపరచు, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అన్నావు. అవును ప్రభా, నీవే, నువ్వు పొందిన గాయముల ద్వారానే మాకు స్వస్థత గనుక నీ గాయంలో ప్రతి ఒక్కరి మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనేకులను స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నైనా ఈ వాక్యం అనేకులకు తండ్రి నైనా ఉపయోగపడలాగిన అనేకులను తండ్రి బలపరచలాగిన స- ఉండేటట్టు సహాయము దయచేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.